నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు డిజిటల్ యాప్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు డిజిటల్ యాప్ పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైసీపీ రాష్ట్ర నాయకులు కొండూరు అనిల్ బాబు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల కాలంలో నెల్లూరు జిల్లాలో మరియు కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు కార్యకర్తల పట్ల ఎంత అరాచకం చేస్తున్నారో చూసి కార్యకర్తలకు భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిజిటల్ యాప్ ప్రవేశపెట్టడం జరిగిందని, వైసీపీ నాయకులను కార్యకర్తలను ఇబ్బందులకు గురిచేస్తున్న వారిపై అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరూ డిజిటల్ యాప్లో నమోదు చేస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్యాయం చేసిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల convener Seshagiri, D L D A chairman Kolapalli Vijay Kumar, M P P Gali Jyothi, sarpanch Botchu Supriya, Penaka Srinivasulu Reddy, Kovur Z P T C సభ్యులు కవరగిరి శ్రీలత, కవరగిరి ప్రసాద్, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా వచ్చిన రా కోవూరు నియోజకవర్గ పరిశీలకులు రాష్ట్ర కార్యదర్శి అనిల్ బాబు గారికి, మండల పార్టీ అధ్యక్షుడు శేషగిరిరావు గారికి, కోవే ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించి మీకు జరిగిన గ్రామాల్లో జరిగిన అన్యాయాన్ని మీరు పక్కాగా నమోదు చేసి ఉంటే ఆ సమస్యల్ని వాటిని పరిష్కారం చేసి చర్యలు తీసుకుంటారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా ఈ మన నియోజకవర్గంలో కూడా మన నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. వాళ్ళు కూడా పెద్దలందరూ కూడా రేపు ప్రభుత్వం రాగానే కార్యకర్తలకి న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటారు. వివిధ హోదాల్లో పార్టీ నాయకులకి అందరికీ నమస్కారం. ఈరోజు కొడవలూరు మండలంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో డిజిటల్ బుక్ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. డిజిటల్ బుక్ అంటే కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, వాళ్ళకొక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ని ప్రవేశపెట్టారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం వెళుతుంది. ప్రజా సమస్యలు గాలికి వదిలేసి ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని టార్గెట్ చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టి హింసించటం రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సోదరులు పెద్దలు ఏపీఎల్డిఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ గారికి, అలాగే స్థానిక ఎంపీపీ గారికి, స్థానిక సర్పంచ్కి, అలాగే కోవూరు జెడ్పీటీసీ గారికి, మిగతా మండల పార్టీ కన్వీనర్కి, అలాగే మిగతా వివిధ హోదాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల ప్రజాప్రతినిధులకి, అలాగే కొడవలూరు మండల నాయకులకి, పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. ఈరోజు డిజిటల్ బుక్ ఆవిష్కరణ అనే కార్యక్రమం మీద మేము ఈరోజు కొడవలూరు మండలానికి రావడం జరిగింది. ఇది సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీనే గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగో తేదీన ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించి ప్రతి జిల్లా కేంద్రంలో, అలాగే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, అలాగే ప్రతి మండల కేంద్రానికి కూడా దీన్ని తీసుకెళ్ళి దీని గురించి మన కార్యకర్తలకి, మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకి ఎక్కడైనా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏ కార్యకర్తకి, ఏ నాయకుడికి, ఏ వైఎస్ఆర్ సానుభూతి పరుడికి అన్యాయం జరిగినా కూడా ఈ డిజిటల్ బుక్లో మనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఫోటోల ద్వారా కావచ్చు, లేకపోతే ఐవీఆర్ఎస్ ద్వారా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అప్లోడ్ చేసి, లేదంటే ఫోన్ నెంబర్ ద్వారా కంప్లైంట్, ఐవీఆర్ఎస్ ద్వారా కూడా ఫోన్ నెంబర్కి కంప్లైంట్ ఇచ్చి దీన్ని నమోదు చేసుకుంటే తప్పకుండా రెడ్ బుక్ మాదిరిగా కాకుండా ఇది ఒక డిజిటల్ బుక్ లాగా మనకు జరిగినటువంటి అన్యాయాన్ని మన కేంద్ర పార్టీ కార్యాలయంలో పొందుపరుస్తాం. దీన్నే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా తిరిగి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ బుక్ అనే కార్యక్రమం బుక్ తీసి ఎవరికైతే అన్యాయం జరిగిందో, చట్ట ప్రకారంగా అన్యాయం జరుగుంటే చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని మీకు న్యాయం జరిగేటట్టు, అలాగే ఏ విధమైన అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనేళ్లుగా కార్యకర్తలు అనుభవిస్తున్నటువంటి ఇబ్బందుల్ని కూడా తొలగించి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ప్రతి మండల కేంద్రంలోకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వమని చెప్పి మాలాంటి వాళ్ళనే రాష్ట్ర కార్యదర్శిగా నియమించి ఒక నియోజకవర్గానికి ఒకరిని పరిశీలనలో పంపించి మీకు అందరికీ చెప్పమని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పారు. అలాగే మరొక పెద్ద కార్యక్రమం ఏంటంటే ప్రతి మండల కేంద్రంలోనూ అలాగే ప్రతి గ్రామ కేంద్రంలో కూడా మనకి అనుబంధ సంఘాలని, గ్రామ కమిటీలను ఎన్నుకొని వాళ్ళందరికీ కూడా జనవరి పదిహేను లోపల ఖచ్చితంగా I D cards, Y S R Congress party I D cards ఇచ్చి వాళ్ళని ఇంకా, ఎందుకంటే గత ప్రభుత్వంలో పేదవాడికి సంక్షేమ పథకాలు అందించి పేదవాడి గురించి ఆలోచన చేసినట్టు గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం పేదవాడిని మాత్రమే ఆలోచించి కొంత కొద్దిపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి దూరం అయ్యారనే ఆలోచనతోనే ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే స్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా కాలర్ ఎగరేసేటంగా చెయ్యాలనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. ఆ లక్ష్యాన్ని మీకు అందరికీ వివరించమని చెప్పి కూడా మమ్మల్ని అందరినీ పంపించారు. మీకు తెలుసు.
అవకాశానికి చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకున్నాను. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రసా ప్రజాస్వామికమైనటువంటి చర్యలకి నిరసనగా ప్రజల గొంతుకను పార్టీ ద్వారా సేకరించి మనం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలకి సేవ చేయాలా, వాళ్ళకి అన్యాయాన్ని మనం వాళ్ళని అన్యాయాన్ని ఎదుర్కొనే విధంగా మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో డిజిటల్ బుక్ని ప్రవేశపెట్టారు. దాన్ని ప్రతి మండలంలో కూడా ఆవిష్కరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పరిశీలకులు అనిల్ బాబు గారు వచ్చారు. చాలా సంతోషం. ఈ స్ఫూర్తి మన కార్యకర్తల్లో అపభద్రతా భావం అనేది ఏర్పడేటట్టుగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నది. ప్రతి గ్రామంలో కూడా గ్రామస్థాయి నాయకుల్ని, మండలంలో మండల స్థాయి నాయకుల్ని, జిల్లా స్థాయి నాయకుల్ని, నియోజకవర్గ స్థాయిని కూడా అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతూ మనలో మనోధైర్యం లేకుండా ఈ పార్టీని చిన్నాభిన్నం చేయాలనే ఉద్దేశాన్ని మనం ఎదుర్కోవాలనే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మనం గ్రామాల్లో కేసులు పెడుతున్నారు, మన నాయకులు కేసులు పెడుతున్నారు. మనకు తెలుసు, రాజభవన్ విషయంలో కానీ, మన ప్రసన్న కుమార్ విషయంలో కానీ, జిల్లా నాయకుడు కాకాని గోవర్ధన్ విషయంలో కానీ మనం చూస్తూ ఉన్నాం. వాటికి మనం సంఘటితంగా మనం పోరాడాలంటే మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికి మనకి ఈ డిజిటల్ డైరీ అనేది కూడా మనకి ఎంతో ఉపయోగపడుతుంది తెలియజేసుకుంటూ వాటిని అవకా వాటి యొక్క డైరీ యొక్క ఉపయోగాలను మనం తెలుసుకొని వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరినీ మన Y S R party, Y S R Congress party కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గత ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికలు జరిగిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ పదహారు నెలల కాలంలో ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికాన్ని అందరికీ తెలుసు. మన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదహారు నెలలు జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచించి మన కార్యకర్తలకు ఏ విధంగా భరోసా ఇవ్వాలి, నాయకులకు ఏ విధంగా భరోసా ఇవ్వాలని ఆలోచన చేసి ఈ డిజిటల్ బుక్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మన మాజీ శాసనసభ్యులు, మన కోవూరు నియోజక విద్యార్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఈ ఆవిష్కరణ కార్యక్రమం చేస్తున్నాం. దీని ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మన ఎవరైనా సరే మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఇబ్బందులు పెడతా ఉంటే అది గ్రామ స్థాయి అధికారి కాడి నుంచి రాష్ట్ర స్థాయి అధికారులు కానీ ఆ కూటమి నాయకులు కానీ ఎవరైనా ఈ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఇబ్బంది పెడితే ఈ యాప్లో కానీ ఆ సమస్య ఇబ్బంది పెట్టిన వ్యక్తులు వాళ్ళ వివరాలు కానీ నమోదు చేస్తే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కంప్లైంట్స్ అన్నిటిని పరిశీలించి ఎవరికైతే నిజంగా అన్యాయం జరిగిందో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అనే భరోసా ఇచ్చేదానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యాప్ని మన కార్యకర్తలు, నాయకులు అందరూ దాన్ని సవ్యంగా వినియోగించుకొని, అంటే ఏ అంటే మనం ఏదో ఒకటి వాటిల్లో నమోదు చేయడం, అవి తప్ప ఒప్ప అని మళ్ళీ ఆ పరిశీలనలో ఇబ్బందులు ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ ఖచ్చితంగా న్యాయపరంగా మనకి ఇబ్బందులు జరుగుంటే, అన్యాయం నిజంగా అన్యాయం జరుగుంటే వాటిల్లో చేసి ఆ డిజిటల్ బుక్ యొక్క ప్రాధాన్యత పెంచి రేపు రాబోయే రోజుల్లో ఆ చట్టపరంగా ఆ మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకునే దానికి అవకాశం కల్పించాలని మన కార్యకర్తలందరికీ అదొక దిక్సూచిగా వాడుకోవాలని నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.